Pakistan స్టార్ బ్యాటర్ Babar Azamని పాక్ ఫ్యాన్స్ విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు.
Taste Daily. Taste the Daily.
1000 రోజుల నుంచి పరమ చెత్త ఆటతో దారుణంగా ఫెయిల్ అవుతున్నావు, వెంటనే రిటైర్మెంట్ ఇచ్చేయి అంటూ సోషల్ మీడియాలో బాబర్ని ఓ ఆట ఆడుకుంటున్నారు. అసలు విషయం ఏంటంటే, సౌత్ ఆఫ్రికాతో రావల్పిండి వేదికగా జరుగుతున్న రెండో టెస్ట్లో Babar Azam 16 రన్స్ మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. అంతకుముందు లాహోర్లో జరిగిన తొలి టెస్టులోనూ 23, 42 పరుగులతో దారుణంగా ఫెయిల్ అయ్యాడు. ఇప్పటికే చెత్త ఆటతో వైట్ బాల్ ఫార్మాట్లో టీంలో చోటు కోల్పోయిన బాబర్ కేవలం రెడ్ బాల్ క్రికెట్లో మాత్రమే ఆడుతున్నాడు. కానీ ఈ ఫార్మాట్లోనూ బాబర్ ఇప్పుడు దారుణంగా ఫెయిల్ అవుతుండడంతో మనోడిపై ఫ్యాన్స్ కోపం కట్టలు తెంచుకుంటోంది. టెస్టులో ఆల్రెడీ 3 ఏళ్లుగా సెంచరీ లేదు. చివరిగా 2022లో న్యూజిలాండ్పై కరాచీలో జరిగిన టెస్ట్ మ్యాచ్లో 161 రన్స్ చేశాడు బాబర్. అదే అతడి ఆఖరి టెస్ట్ సెంచరీ. అక్కడి నుంచి 1030 రోజులుగా 28 టెస్ట్ ఇన్నింగ్స్లు ఆడిన బాబర్ ఒక్క సెంచరీ కూడా చేయలేదు. అంతేకాదు, ఈ 28 ఇన్నింగ్స్లో 24 యావరేజ్తో 3 అంటే 3 హాఫ్ సెంచరీలు బాది 651 పరుగులు మాత్రమే చేశాడు. దీంతో బాబర్ రిటైర్మెంట్ ఇచ్చేయాలంటూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు.
Taste Daily. Taste the Daily.